Om Sairam. Welcome back to our channel Pavithra talks. మన వారాహ్యమ్మకి నమస్కారం చేసుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నానండి. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే, ఈరోజు పంచమి. మనకు శనివారం రోజు పంచమి, నిన్న శుక్రవారమే స్టార్ట్ అయిపోయిందండి. కానీ ఈరోజు మనకు పంచమి రోజు చెప్పుకోవాల్సిన ఒక మంచి మంత్రం అనేది మీతో షేర్ చేయబోతున్నాను. ఈ మంత్రం ఈ పంచమి రోజున మీరు పఠించినప్పుడు తప్పకుండా మీ కోరికలు ఏదైతే కోరికుంటుందో ఆ కోరిక తీరుతుంది. అంతేకాకుండా మీరు ఏ సమస్యలు అయితే ఇరుక్కున్నారో, ఏదైతే మీరు ఒక చిక్కుల్లో ఇరుక్కుపోయి దాంట్లో బయటికి ఎలా రావాలి అని చెప్పి అనుకుంటున్నారో ఆ సమస్య అనేది పరిష్కారం అయిపోయి మీరు ఆ చిక్కుల నుంచి బయటపడే ఒక మార్గం అనేది ఆ తల్లి చూపిస్తుంది. పంచమి రోజు ఏ పరిహారం చేసినా, ఏ పూజ చేసినా, ఏ మంత్రం చెప్పినా దానికి తగ్గ ఫలితం అమోఘంగా ఉంటుంది. అలాంటి దారిలోనే ఇప్పుడు చెప్పబోయే ఈ అద్భుతమైన మంత్రం మీకు ఎంతగానో ఒక రక్షగా నిలబడుతుందండి. మేము పూజలు చేయలేమక్క, మాకు అసలు వీలు పడటం లేదు, మే మాకు ఈరోజు ఆఫీస్లో చాలా వర్క్ ఉంది అని ఇట్లాగా ఏదో ఒక కారణాల వల్ల చేసుకో పూజ చేసుకోలేని వాళ్ళు, నిష్టగా ఇంట్లో ఉండలేని వాళ్ళు తప్పకుండా మీరు వర్క్ వర్క్ చేసే స్థలం నుంచి కూడా ఇప్పుడు చెప్పబోయే ఈ మంత్రాన్ని తప్పకుండా చెప్పుకోవచ్చండి. ఒక పది నిమిషాలు, ఒక ఐదు నిమిషాలు మీది కాదు అనుకున్నప్పుడు మీ సమస్య ఏదో, మీ చిక్కులు ఏదో అమ్మవారి ముందు పెట్టి తప్పకుండా ఈ మంత్రాన్ని పఠించినప్పుడు మీరు ఆ చిక్కుల నుంచి బయలుపడే ఒక మార్గం అనేది ఆ తల్లి చూపుతుంది. ఏదైనా నమ్మకంతో చేసినప్పుడు ఆ నమ్మకాన్ని గెలిపిస్తుంది మన వారాహి తల్లి. మనం ఉన్న ఇప్పుడు కాలఘట్టంలో మనం పిలిచిన వెంటనే పలికి మనల్ని చిక్కుల నుంచి బాధను రక్షించే ఒక అమ్మవారు varahi ammavaru. అలాంటి అమ్మవారి ముందు మన సమస్యలన్నీ పెట్టి మనం కోరుకున్న కోరికలు నెరవేరాలి, మాకు వెంటనే ఈ ఆపద నుంచి మేము బయటపడాలి అనుకుని మనస్ఫూర్తిగా వేడుకున్నప్పుడు ఆ తల్లిని నమ్ముకొని మనం చేస్తున్నామని ఆమె గ్రహించినప్పుడు తప్పకుండా మనకు అండగా ఉండి ఆ సమస్య నుంచి బయటపడేస్తుంది అన్నమాట. ఏదో మొక్కుబడిగా చేసామనకుండా మనస్ఫూర్తిగా వారాహి అమ్మ మీద నమ్మకంతో చేసినప్పుడు ఆ సమస్య నుంచి బయటపడతారండి. ఏమంటే అందరూ పూజలే చేసుకోవాలి, మేము గుడికే వెళ్ళి వ్రతం చేసుకోవాలి, ఇలా చేసుకోవాలి, అలా చేసుకోవాలి అని అందరికీ కుదరదు. ఎందుకంటే వాళ్ళ వాళ్ళ లైఫ్ స్టైల్, వాళ్ళ వాళ్ళ వర్క్ టైంని బట్టి వాళ్ళు చేసుకోగలరు అనమాట. పూజ అంటే కొంచెం టైం అనేది స్పెండ్ చేయాల్సి ఉంటుంది. ఇల్లు వాకిలి క్లీన్ చేసుకొని దానికి తగ్గ ఒక సమయం అనేది కేటాయించాలి. కాబట్టి అందరికీ కుదర కుదరని సమయంలో కూడా ఇప్పుడు చెప్పబోయే ఈ మంత్రాన్ని ప్రతి ఒక్కరూ పఠించవచ్చండి. కానీ పీరియడ్స్ టైంలో అనేది పఠించొద్దు. అలాగే నాన్ వెజ్ తిని కూడా పఠించొద్దు. చక్కగా స్నానం చేశాక పఠించండి. ఈరోజు శనివారం కాబట్టి ఎక్కువ మంది నాన్ వెజ్ కూడా తినరు కాబట్టి తప్పకుండా వీళ్ళు మీరు వర్క్ టైంలో అయినా సరే ఏదైనా ఖాళీ దొరికింది అన్నప్పుడు కూడా ఈ మంత్రాన్ని అనేది పఠించవచ్చు. చాలా సులభమైన పద్ధతిలో మన కో కోరికలు తీర్చుకొని మన సమస్య నుంచి బయటపడే ఒక మార్గం అని కూడా ఈ మంత్రం చెప్పుకోవచ్చు అనమాట. ఇక ఆ మంత్రం ఏంటి అంటే, అయ్యుం కిలియుం వారాహి, అయ్యుం కిలియుం వారాహి, అయ్యుం కిలియుం వారాహి. మనం నార్మల్గా ఇవి ఐం క్లీం అనే ఒక బీజాక్షరాలు మనం ఇలా అయ్యుం కిలియుం అని కూడా పలకొచ్చు. అయ్యుం అనే అయ్యుం అనే ఒక వార్త ఏంటి అంటే మనకు బ్రహ్మ సరస్వతి వీళ్ళని సూచించి ఆ అయ్యుం అనే ఒక వార్త అనేది చెప్పబడుతుందండి. మనం ఏదైనా సరే ఒక మాట అన్నా కానీ ఒక మాట చెప్పినా కానీ అది ఫలించే ఒక శక్తి అనేది ఈ అయ్యుం అనే ఒక బీజాక్షరం పలికినప్పుడు మనకు కలుగుతుందన్నమాట. కాబట్టి మనం కోరుకున్నప్పుడు ఏదైతే మనం కోరుకుంటామో ఆ కోరుకున్న కోరిక ఆ సమస్య తీరాలని మనం అయ్యుం అనే ఒక బీజాక్షరం పఠించినప్పుడు తప్పకుండా మనకు ఆ అది వచ్చి నెరవేరుతుంది అన్నట్టు. మనం ఏదైతే కోరుకుంటామో అది నెరవేరుతుంది. ప్రతిరోజు కూడా అయ్యుం అనే ఒక మాటని మనం ఎక్కువగా పఠనం చేసినప్పుడు మనం ఇంకొకరికి ఒక మాట చెప్పామనుకోండి, అది తప్పకుండా ఫలించే ఒక శక్తి అనేది కూడా మనకు లభిస్తుంది అన్నమాట. అలాంటి బ్రహ్మ అని సూచించే ఈ అయ్యుం అనే ఒక క్లీం అయ్యుం అనే ఒక బీజాక్షరాన్ని, అలాగే కిలియుం అనే ఒక బీజాక్షరం మనకు విష్ణుమూర్తి లక్ష్మిని సూచిస్తుందన్నమాట. ఈ కిలియుం అనేది మనల్ని ఎవరినైనా సరే మన వశం చేసే ఒక శక్తి అనేది వస్తుంది. మనం ఏదైనా పోగొట్టుకున్నా, మనకు మన బంధుత్వం దూరమైనా, మన బంధం దూరమైనా సరే ఈ కిలియుం అనే ఒక మాట అనేది, ఆ బీజాక్షరం అనేది మనం పఠించినప్పుడు తప్పకుండా అది మన వశం చేసే శక్తి అనేది మనకు లభిస్తుంది. కాబట్టి ఈ అయ్యుం కిలియుం అంటే నాకు ఏదైనా సరే నేను కోరింది నాకు జరగాలి, అలాగే నేను కోరింది నా వశం కావాలి అనే ఒక భావనతో మనం వారాహి అమ్మని కోరుకున్నప్పుడు తప్పకుండా మనకు ఆ కోరిక అనేది తీరుతుందన్నమాట. మన సమ మన సమస్య ఏంటో ఆ చిక్కుల నుంచి కూడా బయటపడతాం. ఇలాగా మేము అయ్యుం కిలియుం అని చెప్పుకోము, అయ్యం క్లీం అని చెప్పుకుంటామంటే కూడా ఓకేనండి. కానీ మొద మొట్టమొదటిగా అయ్యుం అనే వచ్చిందంట. ఆ బీజాక్షరం అనేది అయ్యుం కిలియుం అనేది వచ్చిందంట. అలాగా మనం అయ్యుం కిలియుం వారాహి అని పిలిచినప్పుడు తప్పకుండా వారాహి అమ్మ మనం ఏదైతే అనుకుంటామో అది తప్పకుండా నెరవేర్చేదానికి ఆ అమ్మవారి ఆశీర్వాదం అనేది మనకు పరిపూర్ణంగా ఉంటుంది. కాబట్టి ఇలా అయ్యుం కిలియుం వారాహి అనే ఒకే ఒక మాటని మీరు ఒక కనీసం ఒక ఐదు నిమిషాల నుంచి పది నిమిషాల వరకైనా సరే పఠించినప్పుడు తప్పకుండా మీరు ఏదైతే అనుకుంటారో అదే మీకు నెరవేరుతుంది. ఈ అయ్యుం కిలియుం వారాహి ప్రతిరోజు కూడా మనం పఠించగలిగామంటే, మనకు చెప్పాం కదండి, మనం ఎవరికైనా సరే ఒక మంచి మాట ఎవరైనా నాకు జాబ్ రావాలని కోరుకోక మనల్ని అడిగారనుకోండి, తప్పకుండా నీకు జాబ్ వస్తుంది, నేను కూడా వేడుకుంటానని మనం వాళ్ళకి మాటిచ్చి వాళ్ళని ఆశీర్వదించినప్పుడు అది ఫలించే ఒక శక్తి అనేది మనకు వస్తుందన్నమాట. కాబట్టి ఇది ప్రతిరోజు పఠించటం కూడా ఈ బీజాక్షరాలు అంత మంచి ప్రయోజనాన్ని కలిగిస్తాయి. అలాగే అయ్యం అది కూడా అలాగే ఉంటుంది, కిలియం కూడా అంత మంచి ప్రయోజనం అనేది మనకు లభిస్తుంది. ఇక ఈ పంచమి రోజున ప్రతిరోజు కుదరకపోయినా ఈ పంచమి రోజున తప్పకుండా పఠించి మీ కోరికలను తీర్చుకోండి. మీరు ఏ సమస్య అయితే ఉన్నారో ఆ సమస్య కూడా అమ్మవారు మనకి తీర్చే తీర్చేస్తారు. ఈ యొక్క పంచమి రోజున ఈ మంత్రం చెప్పుకోవటానికి మనకు కౌంటింగ్ అనేది ముఖ్యం లేదండి. మీరు నిష్టగా ఒక మనస్ఫూర్తిగా మన శ్రద్ధతో అమ్మవారిని ఎంత నమ్మకంతో మీరు ఎంత నిదానంగా పఠిస్తారో అంత ఫలితం అనేది ఉంటుంది. అయ్యో ఇన్నిసార్లు చెప్పుకోవాలని గబగబా పఠించాల్సిన అవసరం లేదండి. నిదానంగా అయ్యం కిలియం వారాహి అని మనస్ఫూర్తిగా ఆ తల్లిని మనం పిలిచి చెప్పినట్టుగానే మీరు పలుక్కోండి. మనసులో అయినా చెప్పుకోండి, లేదా శబ్దంగా ఎవరూ లేరన్నప్పుడు శబ్దంగా కూడా చెప్పుకున్నప్పుడు ఆ ధ్వనికి అమ్మవారు తప్పకుండా అనుగ్రహించి మనకు వరం అనేది ప్రసాదిస్తారు. అది ఫ్రెండ్స్, ఈరోజు ఈ పంచమి రోజున మీరు ఈ యొక్క మంత్రాన్ని పఠించి మీ కోరికలు తీర్చుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్, జై వారాహిమాత.